IPL లో గుజరాత్ మ్యాచ్లు ఆడేప్పుడు ఎప్పుడైనా కోచ్ ఆశిష్ నెహ్రాని చూడండి, అస్సలు కూర్చుని కనబడ్డా మనిషి. ఇంకా గుజరాత్ ఫీల్డింగ్ చేస్తున్నప్పుడైతే బౌండరీ లైన్ దగ్గరే నిలబడి ఎవరో ఒక ఆటగాడిని పిలిచి మాట్లాడుతూనే ఉంటాడు. తను అనుకున్న విషయాన్ని గ్రౌండ్లో ఉన్న టీంకి చేరవేసేలా సందేశాలు ఇస్తూనే ఉంటాడు. ఎప్పుడూ ఎవరో ఒకరి చెవులు Nehra మాటలతో మోగిపోతూ ఉంటాయి. బట్ ఇది Nehra coaching style. Team India పేసర్గా Nehra ఎలా మెరిశాడో ఇప్పుడు కోచింగ్తోనూ అదే స్థాయిలో ప్రశంసలను అందుకుంటున్నాడు. గుజరాత్ మీద నిన్న జరిగిన మ్యాచ్ చేజింగ్లో ముంబై చేతిలో ఏడు వికెట్లున్నాయి. చివరి ఐదు ఓవర్లో నలభై మూడు పరుగులు చేస్తే విజయం ఖచ్చితంగా ముంబైదే. ఇలాంటి పరిస్థితుల్లో ముంబై ఓడిపోతుందని, గుజరాత్ గెలుస్తుందని ఎవరైనా అనుకుంటారా? కానీ అలా జరిగింది. కారణమైన వాళ్ళలో ఒకళ్ళు కోచ్ Ashish Nehra. తొలి IPL మ్యాచ్ ఆడుతున్న ఆస్ట్రేలియా పేసర్ స్పెన్సర్ జాన్సన్తో Ashish Nehra బౌండరీ లైన్ దగ్గర మాట్లాడుతూ కనిపించాడు. ఆ తర్వాత ఓవరే అంటే ఇన్నింగ్స్ పంతొమ్మిదో ఓవర్ బౌలింగ్కి దిగిన స్పెన్సర్ తొలి బంతికే సిక్స్ ఇచ్చుకున్నాడు. కానీ అదే ఓవర్లో మరో రెండు పరుగులు మాత్రమే ఇచ్చి రెండు వికెట్లు తీశాడు స్పెన్సర్. అంతే, అనూహ్యంగా మ్యాచ్ గుజరాత్ చేతుల్లోకి వచ్చేసింది. మ్యాచ్ తర్వాత మాట్లాడిన స్పెన్సర్ Nehra ఏం మాట్లాడాడో చెప్పాడు. నువ్వు ధైర్యంగా కాన్ఫిడెంట్గా బౌలింగ్ చేయి, మ్యాచ్ మనమే గెలుస్తున్నాము అని కోచ్ Nehra తనలో ధైర్యం నింపాడని, అది ఫీల్డ్లో పనిచేసిందని చెప్పాడు Spencer. So that is Nehra. కేవలం మూడో సీజన్ మాత్రమే ఆడుతున్న గుజరాత్ టైటాన్స్ ఇప్పటికే ఓసారి ఛాంపియన్గా, మరోసారి ఫైనలిస్ట్గా నిలిచింది. ఇప్పుడు ముంబై లాంటి స్ట్రాంగ్ టీంని ఫస్ట్ మ్యాచ్లోనే ఓడించి సూపర్ విక్టరీ కొట్టడంలో గుజరాత్ విజయాల్లో Nehra పాత్ర చాలానే ఉంది.